Hello friends, welcome back to our channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ అబ్జర్వ్ చేద్దాం ఫ్రెండ్స్. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ ముందుగా గ్రూప్ టూకి సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది. తక్కువ మార్కులు వచ్చిన ఉద్యోగం ఎలా? గ్రూప్ టూ పోస్టుల భర్తీపై ముసురుకున్న వివాదాలు, అన్యాయం జరిగిందంటూ హైకోర్టుకు అభ్యర్థులు, ఎంపిక ప్రక్రియ పైన పలువురి అభ్యంతరాలు. అంటే రోస్టర్లో ఏదో సంథింగ్ మిస్టేక్ అయింది, తక్కువ మార్కులు వచ్చిన వారికి కూడా జాబ్ వచ్చిందంటూ మరి ఎస్టర్డే ఫ్రైడేన కొంతమంది హైకోర్టును ఆశ్రయించారని ఇక్కడ ఒక వార్త మనకు నమస్తే తెలంగాణలో రావడం జరిగింది ఫ్రెండ్స్. చూద్దాం, దీని డీటెయిల్స్ చూద్దాం. గ్రూప్ టూ పోస్టుల భర్తీ పోస్టులపై హైకోర్టుకు అభ్యర్థులు. కొందరు అభ్యర్థులు ఈ గ్రూప్ టూ పోస్టుల భర్తీలో తమకు అన్యాయం జరిగిందంటూ హైకోర్టును ఆశ్రయించారు. టీజీపీఎస్సీ భర్తీ అయిన పోస్టుల్లో కొన్నింటిపై అభ్యర్థులు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొందరు అభ్యర్థులు శుక్రవారం హైకోర్టు మెట్లెక్కారు. జోన్ వన్లోని అభ్యర్థికి జోన్ సిక్స్త్లో ఉద్యోగం ఇచ్చారని, తక్కువ మార్కులు వచ్చిన ఓ అభ్యర్థికి ఉద్యోగం ఇచ్చారని, మొదటి రోస్టర్ పాయింట్ను అన్రిజర్వ్డ్కు కేటాయించాలని ఎక్కడా చెప్పలేదని వారు అభ్యంతరాలు వ్యక్తం చేశారు అంటూ మరి హైకోర్టును ఆశ్రయించారని ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇది గ్రూప్ టూకి సంబంధించి, అంటే జోన్ వన్లో ఉన్న అభ్యర్థికి జోన్ సిక్స్లో అందులో రోస్టా సెలక్షన్లో చూపించారని, అదేవిధంగా తమ కంటే తక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థికి ఉద్యోగం ఇచ్చారని మరి కొంతమంది హైకోర్టును ఆశ్రయించారని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వార్త చూసినట్టయితే మెరిట్కు బ్యాక్లాగ్, అంటే మెరిట్ ఉన్న అభ్యర్థులకు పోస్టింగ్లు ఇవ్వకుండా అవన్నీ బ్యాక్లాగ్ వేయడం ఒక చిన్న ఆర్టికల్ ఇక్కడ కన్నోజు మనోహరాచారి గారు రాయడం జరిగింది. చూద్దాం. అంటే group one, group two, group three, group ఫోర్లో పోస్టింగ్స్ అనేది మ్యాక్సిమం ఒక కొలికి వచ్చింది. ఈ నేపథ్యంలో మరి group two, group three, group four, group four అంటే అయిపోయింది అది. గ్రూప్ త్రీ ఎస్పెషల్లీ గ్రూప్ త్రీలో మరి గ్రూప్ టూ, గ్రూప్ వన్కు జాయిన్ అయిన వాళ్ళు ఇందులో వెబ్ ఆప్షన్స్, అదేవిధంగా మరి వెరిఫికేషన్కి వెళ్ళడం వల్ల డౌన్ మెరిట్ ఉన్న అభ్యర్థులకు పోస్టింగ్ రాకుండా బ్యాక్లాగ్లు ఏర్పడుతున్నాయని ఈ యొక్క ఆర్టికల్ యొక్క సారాంశం. ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. బీఆర్ఎస్ హయాంలో విడుదలైన group one, two, three, four ఫోర్ల పోస్టుల నియామక ప్రక్రియలు దాదాపుగా పూర్తయ్యాయి. గ్రూప్ ఫోర్ ప్రక్రియ తొమ్మిది నెలల కింద ముగియగా గ్రూప్ త్రీ జీఆర్ఎల్ ఇటీవల విడుదలైంది. గ్రూప్ టూ అభ్యర్థుల సెలక్షన్ అయిపోయింది. ఇక గ్రూప్ వన్కి ఎంపికైన అభ్యర్థులను ప్రకటించినప్పటికీ దానికి సంబంధించిన కోర్టులో కేసు నడుస్తుంది. మొత్తం మీద group one, two, three, four ప్రక్రియ పూర్తయింది. అయితే ఏ ఏ విధమైనటువంటి కోర్టు కేసులు లేని group two, group three, group four అపాయింట్మెంట్లో నిరుద్యోగులకు పూర్తిగా న్యాయం చేయాల్సిన బాధ్యత పబ్లిక్ సర్వీస్ కమిషన్ పైన ఉన్నది. గ్రూప్ టూలో సెవెన్ సిక్స్టీ త్రీ పోస్టులకు ఐదు లక్షల మందికి పైగా, గ్రూప్ త్రీలో థర్టీన్ సెవెంటీ ఫైవ్ పోస్టులకు సుమారు ఐదున్నర లక్షల మంది, గ్రూప్ ఫోర్లో ఎనిమిది వేల పోస్టులకు సుమారు ఎనిమిదిన్నర లక్షల మంది పోటీ పడ్డారు. గ్రూప్ వన్లో ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టులకు సుమారు నాలుగు లక్షల మందికి పైగా పరీక్షలు రాశారు. ఈ పోస్టులకు ఎంపికైన వారిలో ఇంకా జాయిన్ కాని వారు చాలామంది ఉన్నారు. అంటే గ్రూప్ వన్ కూడా ఎంపికైన వారిలో ఇంకా జాయిన్ కాని వారు ఉన్నారంటూ ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఉదాహరణకు ఒక అభ్యర్థి గ్రూప్ వన్కి ఎంపికైతే, అభ్యర్థి ఇప్పటికే సివిల్స్కి ఎంపికైతే గ్రూప్ వన్లో ఒక ఖాళీ ఏర్పడుతుంది. అలాగే గ్రూప్ టూకి ఎంపికైన అభ్యర్థి గ్రూప్ వన్ కూడా ఎంపికయ్యే ఆస్కారం లేకపోలేదు. ఈ లెక్కన గ్రూప్ టూలో ఒక ఖాళీ ఏర్పడుతుంది. అదేవిధంగా గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్లలో కూడా అనేక ఖాళీలు ఏర్పడేందుకు అవకాశం ఉంది. ఈ ప్రకారం ప్రతి గ్రూప్లోనూ బ్యాక్లాగ్ వేకెన్సీలు ఏర్పడే అవకాశం ఉంటుంది. చాలామంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరైనప్పటికీ ఒకటి రెండు మార్కుల కారణంగా ఉద్యోగాలు రాలేదు. ఈ నేపథ్యంలో ఇలా ఏర్పడిన ఖాళీలను మెరిట్ లిస్ట్లో ఉన్న తదుపరి అభ్యర్థితో భర్తీ చేస్తే బ్యా చాలా బాగుంటుందంటూ ఇటీవల సింగిల్ జడ్జి గారు హైకోర్టులో గురుకుల పోస్టింగ్ సంబంధించి ఆ ఎయిటీన్ హండ్రెడ్ పోస్టులను బ్యాక్లాగ్ మెరిట్తో, డౌన్ మెరిట్తో భర్తీ చేయాలని ఆదేశించడం జరిగింది. ఇంకా దానిపైన మరి ఎలాంటి కసరత్తు ప్రారంభం కాలేదు. ఇక group one, group two, group three, group four అన్ని ప్రక్రియలు పూర్తయ్యాయి. కాబట్టి ఎంపికైన అభ్యర్థులందరూ ఉద్యోగాల్లో జాయిన్ అయ్యేందుకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక కట్ ఆఫ్ డేట్ను కట్ ఆఫ్ డేట్ను నిర్ణయించాలి. ఆ తేదీలోపు కేటాయించిన శాఖల్లో జాయిన్ అవ్వాలని ఆదేశాలు జారీ చేయాలి. తద్వారా చివరి తేదీ నాటికి ఖాళీల సంఖ్యపైన స్పష్టత వస్తుంది. ఆ తర్వాత ఆయా ఖాళీలను ఆర్డర్ ఆఫ్ మెరిట్లో ఉన్న మరికొంతమంది మెరిట్తో మరికొంతమందితో భర్తీ చేయాలి. ఇలా చేయడం వల్ల మరికొంతమందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేందుకు అవకాశం ఉంది. గ్రూప్ పరీక్షలకు లక్షల మంది పోటీ పడ్డారు. మెరిట్ లిస్ట్లో ఉన్నవారు కూడా కష్టపడి చదువుకొని పరీక్షలు పాస్ అయిన వారే. వీరిలో చాలామంది సర్టిఫికెట్ వెరిఫికేషన్కి హాజరై ఉంటారు. ఆయా కేటగిరీలను బట్టి కేవలం ఒకటి రెండు మార్కుల తేడాతో ఉద్యోగానికి ఎంపిక కాలేదు. ఇలాంటి వారితో సెకండ్ లిస్ట్ విడుదల చేసి మిగిలిన పోస్టులను భర్తీ చేయాలి. తద్వారా చాలామంది నిరుద్యోగులకు న్యాయం చేసినట్టు అవుతుందంటూ ఈ యొక్క వార్త సారాంశం.
ఇక సివిల్ సర్జన్లు, డిప్యూటీ సివిల్ సర్జన్ల పోస్టింగ్ ఆర్డర్లు వెంటనే ఇవ్వాలి. వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి రాష్ట్రంలోని వైద్య ఆరోగ్య శాఖ పరిధిలోని సివిల్ సర్జన్లు, డిప్యూటీ సివిల్ సర్జన్లకు సంబంధించిన పెండింగ్ పోస్టింగ్ ఆర్డర్లను వెంటనే విడుదల చేయాలని తెలంగాణ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో ఉన్నటువంటి సివిల్ సర్జన్ల పోస్టింగ్ ఆర్డర్లు జారీ చేయడంలో చోటు చేసుకున్న తీవ్రమైన ఆలస్యంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు తెలియజేస్తున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మూడు వేల పీఈటీ పోస్టుల భర్తీకి నిర్ణయం, నేడో రేపో ఆర్థిక శాఖకు దస్త్రం, tgpsc ద్వారా ఖాళీల భర్తీ వచ్చే కేబినెట్ సమావేశంలో ఆమోదం. క్రీడారంగాన్ని ప్రపంచంలోనే తెలంగాణను అగ్రగామిగా నిలపాలని ప్రణాళికలు ప్రణాళికలు రూపొందిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్, డిగ్రీ విశ్వవిద్యాలయాల్లో ఏళ్ల తరబడి ఖాళీగా ఉన్న మూడు వేలకు పైగా వ్యాయామ ఉపాధ్యాయులు, అధ్యాపకుల పోస్టులను భర్తీ చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. ఈ మేరకు ఖాళీలను గుర్తించి రెండు వారాలు నోటిఫికేషన్ జారీ చేయాలని, వచ్చే విద్యా సంవత్సరం నాటికి నియామక ప్రక్రియను పూర్తి చేసి ఉపాధ్యాయులు, అధ్యాపకులు విధుల్లో చేరేలా చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలోని నాలుగు వేల ఆరు వందల నలభై ఒక్క పాఠశాలల్లో రెండు వేల ఐదు వందలకు పైగా పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయులు ఉన్నారు. దీంతో కొత్తగా సృష్టించిన పద్దెనిమిది వందల మూడు ప్రభుత్వ పాఠశాలల్లో వ్యాయామ ఉపాధ్యాయుల పోస్టులను సృష్టించి వాటిని త్వరితగతిన భర్తీ చేయాలని సంకల్పించారు. వ్యాయామ ఉపాధ్యాయుల ఖాళీలను భర్తీ చేయాలని పాఠశాల విద్యాశాఖ ఇప్పటికే విద్యాశాఖ కార్యదర్శికి ప్రతిపాదన పంపింది. ఈ ఖాళీలను tgpsc ద్వారా భర్తీ చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేసిన విద్యాశాఖ ఆర్థిక శాఖ ఆమోదం కోసం సంబంధిత దస్త్రాలను పంపించినట్టు తెలుస్తుంది. త్వరలో జరిగే మంత్రిమండలి సమావేశంలో ఈ ఖాళీల భర్తీపై భర్తీ ప్రతిపాదనపై చర్చించి తుది నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయని, పాఠశాలలతో పాటు ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో కూడా ఖాళీగా ఉన్న వ్యాయామ ఉపాధ్యాయులు, ఫిజికల్ డైరెక్టర్ల పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మొత్తానికి దాదాపు మూడు వేల వరకు పీఈటీ పోస్టుల భర్తీకి, పీఈటీ అదేవిధంగా ఫిజికల్ డైరెక్టర్ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటున్నట్టు సమాచారం. ఆ ఎలిజిబిలిటీ ఉన్నోళ్ళు ప్రిపరేషన్ మొదలు పెడితే బాగుంటుంది. ఇక పెండింగ్ పోస్టింగ్ ఆర్డర్లు వెంటనే విడుదల చేయాలి. వైద్య ఆరోగ్య శాఖ పరిధిలోని సివిల్ సర్జన్లు, డిప్యూటీ సివిల్ సర్జన్లకు సంబంధించి పెండింగ్ పోస్టింగ్ ఆర్డర్లు వెంటనే విడుదల చేయాలని తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం మంత్రి దామోదర రాజనరసింహన్ శుక్రవారం ఒక ప్రకటనలో కోరింది.
ఇక నెక్స్ట్ ఎస్జిటి పోస్టుల రద్దు సరికాదు, జీవో త్రీ వన్ సెవెన్ బాధితులకు న్యాయం చేయాలి, తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం డిమాండ్. ముఖ్యమంత్రి ఇటీవల క్రీడల ప్రాధాన్యతను గుర్తించి వారు చేసిన ప్రకటన మేరకు పీఈటీ లేని ఉన్నత పాఠశాలలో పద్దెనిమిది వందల మూడు పీఈటీ పోస్టులను మంజూరు చేస్తూ, అదేవిధంగా జీహెచ్ఎం పోస్టులు లేని ఉన్నత పాఠశాలలకు రెండు వందల అరవై జీహెచ్ఎం పోస్టులను మంజూరు చేస్తూ విద్యాశాఖ పంపిన ప్రతిపాదనలను స్వాగతిస్తున్నామని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తెలిపింది. అయితే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఎస్జిటి పోస్టులను ఇవ్వాలని, కానీ ప్రభుత్వం రద్దు చేయడం సరైన విధానం కాదని సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎం హనుమంతరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నవాతు సురేష్ అన్నారు. ఇకనైనా ప్రాథమిక విద్యా రంగం పట్ల దృష్టి సారించి అన్ని ప్రాథమిక పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక తరగతులను ప్రారంభించాలని, ప్రాథమిక పాఠశాలల్లో కూడా హెడ్ మాస్టర్ పోస్టులను మంజూరు చేసి ప్రాథమిక రంగం పట్ల దృష్టి సారించాలన్నారు. ప్రాథమిక పాఠశాలలో ఒకరు లేదా ఇద్దరు టీచర్లతో పద్దెనిమిది సబ్జెక్టులు బోధిస్తూ నాణ్యమైన విద్య అందించడం సాధ్యం కాదని, కాబట్టి ఇకనైనా ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తితో కాకుండా ప్రాథమిక పాఠశాలలో తరగతికి ఒక ఉపాధ్యాయుని చొప్పున ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇక ఆర్టిజన్ల నియామక పరీక్షపై బెల్ ఉన్నతాధికారుల ఆరా. అయితే ఇక్కడ టెక్నికల్ ఇష్యూస్ రావడం వల్ల లేట్గా క్వశ్చన్ పేపర్ ఇవ్వడం జరిగిందట. అయితే ఈ క్వశ్చన్ పేపర్ ఒక్కొక్క సెంటర్లో ఒక్కొక్క విధంగా లేట్గా ఇవ్వడంతో ఏదంతా గందరగోళమైన పరిస్థితి నెలకొందని ఈ వార్త యొక్క సారాంశం. ఆర్టిజన్ల నియామక పరీక్షలో అక్రమాలు జరిగినట్లు అభ్యర్థులు ఆరోపిస్తున్న నేపథ్యంలో బీహెచ్ఈఎల్ ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. బీహెచ్ఈఎల్ ఆర్టిజన్ల నియామక పరీక్షలో అక్రమాలు శీర్షికన బుధవారం వివిధ కేంద్రాల్లో జరిగిన వ్యవహారాలను ఈనాడు శుక్రవారం వెలుగులోకి తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఈ పరీక్ష ఈ క్రమంలో ఎల్బీ నగర్, మౌలాలి, ఆల్వాల్ పరీక్ష కేంద్రాల్లో జరిగిన వ్యవహారాలపై ఉన్నతాధికారులు ఆరా తీశారు. ఈ పరీక్ష తీరుతెన్నులపై ఢిల్లీలోని బెల్ కార్పొరేట్ యాజమాన్యానికి సైతం నివేదిక పంపించ అందించినట్టు తెలిసింది. పరీక్ష నిర్వహణలో టెక్నికల్ ఇష్యూ తలెత్తడంతో అభ్యర్థులకు ఫిఫ్టీన్ మినిట్స్ అదనంగా ఇవ్వడం జరిగింది. అంటే టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఫిఫ్టీన్ మినిట్స్ అడిషనల్గా ఇవ్వడం టైం జరిగింది. అయితే ఈ అడిషనల్ టైం అనేది ఒక్కొక్క సెంటర్లో ఒక్కొక్క విధంగా ఇవ్వడం జరిగిందట. ఇక ఏడు వేల మూడు వందల అరవై నాలుగు బడుల్లో టీచర్ల కొరత నివారణకు సర్ప్లస్ టీచర్ల సర్దుబాటు. ఈ విద్యా సంవత్సరం కూడా ఇదే పునరావృతమైంది. రాష్ట్రంలో ఏడు వేల మూడు వందల అరవై నాలుగు బడుల్లో టీచర్ల కొరత ఉండగా మరోవైపు ఇరవై ఒక వేల మంది మిగులు టీచర్లు ఉన్నట్టు విద్యాశాఖ లెక్క తేల్చింది. టీచర్ల కొరత సమస్యను నివారించేందుకు సర్ప్లస్ టీచర్ల సర్దుబాటును విద్యాశాఖ పూర్తి చేసింది. రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై ఏడు సర్కారు స్కూళ్ళు ఉన్నాయి. వీటిలో మొత్తం ఒక లక్ష నాలుగు వేల ఆరు వందల మంది ఆరు వందల ఐదు మంది టీచర్లు పనిచేస్తున్నారు. అంటే ఈ కొరత ఉన్న దగ్గరికి సర్ప్లస్ ఉన్న టీచర్లను అడ్జస్ట్మెంట్ డిప్యుటేషన్ పంపించే జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఆర్టీసీకి ఎలక్ట్రిక్ షాక్.
ఎలక్ట్రిక్ బస్సుల రాకతో ప్రమాదంలో ఇరవై వేల కొలువులు, వంద శాతం ఈ బస్సులను ప్రవేశపెట్టే దిశలో యోచనలో ఆర్టీసీ. అదే జరిగితే డ్రైవర్లు, కండక్టర్లు, గ్యారేజీ కార్మికులపై వేటు, జిల్లాలకు వెళ్ళిపోవాల్సిందిగా ఉద్యోగులపై అప్రకటిత ఒత్తిడి, లేదంటే వాలంటరీ రిటైర్మెంట్కి సిద్ధమవ్వాలని బెదిరింపులు. కాంగ్రెస్ పాలనలో నిద్రలేని రాత్రులు గడుపుతున్న కార్మికులు. ఎలక్ట్రిక్ బస్సులను సబ్సిడీ కింద ఆర్టీసీకే ఇవ్వాలని, అంటే ఇక్కడ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అన్ని డిపోలలో ఇప్పటికే రెండు వందల డెబ్బై వరకు ఎలక్ట్రిక్ బస్సులు ప్రవేశపెట్టడం జరిగింది. త్వరలోనే మరో రెండు వందల యాభై బస్సులను, రానున్న రెండేళ్లలో రెండు వేల ఎనిమిది వందల ఎలక్ట్రిక్ బస్సులను రాబోతున్నాయని, మరి ఇవి జరిగితే మొత్తానికి డ్రైవర్లు, కండక్టర్లు, గ్యారేజీలు కార్మికులపైన వేటు పడేందుకు అవకాశం ఉందంటూ వారంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారని వార్త యొక్క సారాంశం. గురుకులాలకు ఎమర్జెన్సీ ఫండ్. రాష్ట్రంలోని గురుకుల నిర్వహణకు ఎమర్జెన్సీ ఫండ్ను విడుదల చేసే చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. మైనార్టీ ఎస్టీ సొసైటీలను ఒక్కో గురుకుల నిర్వహణకు పది కోట్ల చొప్పున, ఎస్సీ బీసీ సొసైటీలను ఒక్కో గురుకుల నిర్వహణకు ఇరవై కోట్ల చొప్పున నిధులు కేటాయించేందుకు సూత్రప్రాయంగా అంగీకరించినట్టు తెలిసింది. అనుమతిస్తే పదమూడు నుంచి తాత్కాలిక బదిలీలకు సిద్ధం. జీవో త్రీ వన్ సెవెన్తో నష్టపోయిన ఉపాధ్యాయులకు తాత్కాలిక డిప్యుటేషన్లపై బదిలీలు చేసేందుకు అనుమతిస్తే ఈ నెల పదమూడు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తామని పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వాన్ని కోరింది. ఈ మేరకు సంచాలకుడు నవీన్ నికోలస్ తాజాగా విద్యాశాఖ కార్యదర్శికి లేఖ రాయడం జరిగింది. ఇక బడుల్లో అల్పాహారం వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం జూన్ నుంచి అన్ని ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు బ్రేక్ఫాస్ట్ ఇవ్వనున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ తాజాగా ప్రభుత్వానికి ప్రతిపాదనను పంపింది. ఇక బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టుకు స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలుకు ప్రభుత్వం మరి బీసీ రిజర్వేషన్కి ఇచ్చినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పైన high court division bench stay ఇవ్వడంతో దీనిపైన స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఆల్రెడీ ఒకసారి వెళ్తేనే మరి డివిజన్ బెంచ్లో పెండింగ్లో ఉండగా మేము జోక్యం చేసుకోలేమన్నది, మరి మరోసారి వెళ్తామని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిసింది. ఎందుకంటే ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చాం కాబట్టి ఈ కోర్టుల యొక్క జోక్యం ఉండకూడదంటూ మరి వాదనలు వినిపించేందుకు అవకాశం ఉంది. ఇక పాత విధానంతో ముందుకెళ్ళవచ్చు, రిజర్వేషన్లు యాభై శాతానికి మించొద్దు. G O nine forty one forty టూలపై stay ఉత్తర్వుల్లో హైకోర్టు ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోలేదని స్పష్టీకరణ. అంటే మేము కేవలం ఈ రిజర్వేషన్ పైన ఫిఫ్టీ పర్సెంట్ దాటొద్దని మేము ఆ జీవో పైన స్టే ఇచ్చాం తప్ప ఎన్నికల పైన ఎలాంటి స్టే ఇవ్వలేదు. మీరు ఎన్నికలు నిర్వహించుకోవచ్చు, పాత రిజర్వేషన్ ప్రకారం నిర్వహించుకోవచ్చని ఇక్కడ హైకోర్టు స్పష్టం చేసింది. అయితే ప్రభుత్వం మాత్రం ఆ ఫార్టీ టూ పర్సెంట్కి సంబంధించి చట్టపరంగా నిర్ రాజ్యాంగ సవరణ కేంద్రం ద్వారా చేయించిన తర్వాతే ఎన్నికలకు పోవాలని నిర్ణయించినట్టు మనకు ఇప్పటికే సమాచారం. ఉద్యోగులకు ఫార్టీ టూ పర్సెంట్ ఫిట్మెంట్ అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఫార్టీ టూ శాతం ఫిట్మెంట్ అమలు చేయాలని తెలంగాణ గెజిటెడ్ అధికారులు కేంద్ర సంఘం అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాసరావు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఇందుకు సంబంధించిన రెండవ పీఆర్సీ కమిషన్ నివేదికను వెంటనే తెప్పించుకొని ఫిట్మెంట్పై నిర్ణయం తీసుకోవాలన్నారు. ఇక సమ్మేటివ్ అసెస్మెంట్ పరీక్షల షెడ్యూల్ విడుదల. ఒకటి నుంచి పదవ తరగతి వరకు ఈ నెల ఇరవై నాలుగు ఈ ట్వంటీ ఫోర్త్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఎస్ఏ వన్ పరీక్షలు. ఇది ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్.